mangalagiriలో G plus three duplex building అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి Bank Auctionలో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చింది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, Dream House Associates కి స్వాగతం. చూడొచ్చు, ఇదేనండి జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అండి. లొకేషన్ వచ్చేసి mangalagiri అండి, ఎర్రబాలెంలో వస్తుంది, శ్రీనగర్ కాలనీ అండి. బిల్డింగ్ అయితే చూడొచ్చు, చాలా బాగుందండి. బిల్డింగ్ వచ్చేసి నూట పంతొమ్మిది గజాలు అయితే కట్టారండి బిల్డింగ్. లోపల చూడొచ్చు, ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇంటి ముందు ఒక ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా లగ్జరీగా ఉందండి house కూడా. mangalagiriలోని ఎర్రబాలెంలో అయితే వస్తుంది. ఈ ప్రాపర్టీ మనకి Bank Auction అయితే సేల్కి వచ్చిందండి. ఇంత తక్కువ ప్రైస్కి మళ్ళీ రాదండి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయాన్ని చూసుకుంటే అండి, డెబ్బై తొమ్మిది లక్షలకైతే సేల్కి వచ్చిందండి Bank Auctionలో. సెవెంటీ నైన్ ల్యాక్స్, మిస్ చేసుకోవద్దు. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు, చాలా బాగుందండి, ఎటువంటి డౌటే లేదు. ప్రాపర్టీ చూడొచ్చు, డూప్లెక్స్ house ఇది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.